ఎముకల్ని కూడా అతకబెట్టేసే మొక్క. వినడానికి కాస్త ఆశ్చర్యంగా ఉంది కదా? కాని మన సాంప్రదాయ వైద్యంలో ఇలాంటి ఓ అద్భుతం నిజంగానే ఉంది. ఈరోజు మనం దాని వెనకున్న ఆసక్తికరమైన కథేంటో తెలుసుకోబోతున్నాం. సరే, అయితే ఒక చిన్న ప్రశ్నతో మొదలు పెడదామా? ఒకటేమో డెవిల్స్ బ్యాక్బోన్, అంటే దయ్యం వెన్నెముక అని. ఇంకోటేమో యాడమండ్ క్రీపర్, అంటే వజ్రంలాంటి తీగ. అసలు ఈ రెండూ విచిత్రమైన పేర్లకు సంబంధమేందో ఏమైనా ఐడియా ఉందా? ఆ రెండూ పేర్లు ఒకే ఒక్క మొక్కవే. అదే సిసస్ క్వాడ్రాంగ్యులారిస్. మన వాడుక భాషలో చెప్పాలంటే అస్థి సంహారక. ఇక్కడ చూస్తున్నారు కదా, చూడ్డానికి మామూలు తీగలాగే కనిపిస్తుంది. కాని దీనిలో దాగియున్న శక్తులు మాత్రం అమోఘం. అసలు దీనికి ఎముకలను అతికించే మొక్క అని పేరెందుకొచ్చింది? దీని వెనకున్న పురాతన రహస్యాలేంటి? ఇది కేవలం మొక్క కాదండి, తరతరాలుగా మనకు అందిన ఒక గొప్ప ఔషధనిధి. పదండి, దాని గురించి ఇంకాస్త లోతుగా తెలుసుకుందాం. దీని గొప్పతనమంతా దాని పేరులోనే ఉంది చూడండి. అస్థి అంటే ఎముక. సంహారక అంటే ఏదో నాశనం చేసేది అనుకోకండి. ఇక్కడ అర్థం అతికించేది అని. అంటే విరిగిన ఎముకల్ని మళ్లీ కలిపేదన్నమాట. శతాబ్దాలుగా దీని ప్రధాన ఉపయోగం ఇదే. వావ్, ఇక్కడ చూడండి, ఇది ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో! ఒకే మొక్కకు ఎన్ని పేర్లో! హిందీలో హడ్జోడ్, తమిళంలో పెరండై, ఇక మన తెలుగులో అయితే నల్లేరు. ఇలా ప్రతి భాషలోనూ దీనికో పేరుందంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఇది ఆయా సంస్కృతుల్లో ఎంత ముఖ్యమైన పాత్ర పోషించిందో కదా. సరే, మరి ఎముకలు, కీళ్ల ఆరోగ్యం కోసం దీన్ని ఎలా వాడేవాళ్లు? పేరుకు తగ్గట్టే ఇది నిజంగా పనిచేస్తుందా? ఆ పాతకాలపు వైద్య పద్ధతులేంటో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. ఇక్కడ చూసినట్లయితే ఫ్రాక్చర్ ట్రీట్మెంట్ అనేది ఒక కంప్లీట్ ప్రాసెస్ అన్నమాట. ఫస్ట్ స్టెప్, ఆ మొక్క కాండాన్నే తీసుకుని విరిగిన చోట కట్టుకడతారు. నెక్స్ట్, దాని రసంతో తయారుచేసిన ఒక ప్రత్యేకమైన నూనెను పైన పూస్తారు. ఇక మూడోది, లోపల్నుంచి బలం కోసం ఎండబెట్టిన వేరు పొడిని తీసుకుంటారు. చూసారా, ఇది కేవలం పైపైన పూయడం కాదు, బయటినుంచి లోపల్నుంచి రెండిటినీ బాగుచేసే ఒక పద్ధతి. అంతేకాదండోయ్, దీని ఉపయోగం కేవలం ఫ్రాక్చర్లకే ఆగిపోలేదు. కీళ్ల నొప్పులతో, ముఖ్యంగా ఈ రోజుల్లో చాలామందిని ఇబ్బంది పెడుతున్న ఆస్టియో ఆర్థరైటిస్ లాంటి దీర్ఘకాలిక సమస్యలతో బాధపడేవాళ్ల కోసం కూడా మన సాంప్రదాయ వైద్యంలో ఒక మంచి చిట్కా ఉంది. అదేంటంటే ఈ మొక్క కాంగాన్ని కాస్త నెయ్యిలో వేయించి పాలతో కలిపి తీసుకోవడం. దీనివల్ల మంచి ఉపశమనం ఉంటుందని నమ్మేవారు.
అరే, ఇది ఎముకల మొక్క కదా, జీర్ణ వ్యవస్థకు ఏంటి సంబంధం అని అనుకుంటున్నారా? అవును, మీరు విన్నది నిజమే. ఆశ్చర్యంగా ఇది మన జీర్ణ వ్యవస్థకు కూడా ఓ మంచి ఔషధంలా పనిచేస్తుంది. ఇది ఈ మొక్కకున్న బహుముఖ ప్రజ్ఞకు ఒక సూపర్ ఎగ్జాంపుల్. అజీర్తి సమస్యల కోసం ఒక స్పెషల్ చూర్ణం తయారు చేసేవాళ్లు. అదెలాగంటే, నల్లేరు ఆకులు, మన కిచెన్లో ఈజీగా దొరికే శొంఠి, నల్ల మిరియాలు, ఈ మూడిటిని సమానంగా తీసుకుని మెత్తగా పొడికొడతారు. అంతే. మరి దీన్ని వాడటమెలా? చాలా సింపుల్. తయారు చేసుకున్న ఆ పొడిని కేవలం ఐదు గ్రాముల మోతాదులో తీసుకుని గోరువెచ్చని నీటితో భోజనానికి ముందు రోజుకు రెండుసార్లు తీసుకోవాలి. ఇది అజీర్తిని తగ్గించడంలో బాగా హెల్ప్ చేస్తుందని నమ్మకం. ఈ మొక్క ప్రయోజనాల లిస్ట్ ఇంకా అయిపోలేదు. ఎముకలు, జీర్ణ వ్యవస్థే కాదు, ఇంకా కొన్ని వేరువేరు అనారోగ్య సమస్యలకు ఇది ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, రెండు చాలా డిఫరెంట్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఉన్నాయి. ఒకవైపు మహిళల్లో వచ్చే క్రమరహిత ఋతుస్రావం కోసం దీని రసాన్ని తేనెతో కలిపి వాడతారు. మరోవైపు చాలా కామన్గా వచ్చే చెవినొప్పికి దీని కాండాన్ని వేడిచేసి ఆ రసాన్ని చెవిలో చుక్కల మందులా వేస్తారు. ఒకే మొక్క ఎన్ని రకాల ప్రయోజనాలో కదా! అమేజింగ్! సో ఇప్పటిదాకా మనం చూసిందంతా బట్టి అస్థి సంహారక అనేది కేవలం ఒక మొక్క కాదని, అదొక చిన్నపాటి ఆయుర్వేద ఫార్మసీ అని చెప్పొచ్చు. దీని ముఖ్యమైన ప్రయోజనాలన్నింటినీ ఒక్కసారి క్విక్గా రీక్యాప్ చేద్దాం. రైట్, మనం ఏం చూసాం? ఒకటి, ఎముకల ఫ్రాక్చర్లు. రెండు, కీళ్లనొప్పులు. మూడు, అజీర్తి. నాలుగు, స్త్రీల ఆరోగ్య సమస్యలు. ఐదు, చెవినొప్పి. చూశారా, ఒకదానికొకటి ఏమాత్రం సంబంధం లేని ఇన్ని రకాల సమస్యలకు ఈ ఒక్క నల్లేరు మొక్క ఒకే ఒక్క సాంప్రదాయ పరిష్కారంగా ఎలా నిలిచిందో? సరే, ఈ విశ్లేషణను ఒక చాలా ముఖ్యమైన ప్రశ్నతో ముగిద్దాం. సైన్స్, టెక్నాలజీ, ఆధునిక వైద్యం ఇవన్నీ ఇంతగా అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో తరతరాలుగా మన పూర్వీకులు ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చిన ఇంత లోతైన సాంప్రదాయ వృక్ష పరిజ్ఞానానికి మనం ఇవ్వాల్సిన విలువేంటి? దాని స్థానమెక్కడా? ఒక్కసారి ఆలోచించండి.